అట్లనే ఉంది మీ మాటల తీరు కానీ, మీ మాట్లా మీ మీరు చెప్పే విధానం కానీ అట్లనే ఉంది. ఏదో బిచ్చం వేస్తున్నట్టు, లేదా సర్లే ఏదో మీ మీ జేబుల్లోంచి తీసి ఇస్తున్నట్టు ఫీలింగ్ ఇస్తూ ఉన్నారు. వచ్చేలా చూస్తాం. మీరు చూస్తున్నారు కాబట్టి తెలంగాణ పరిస్థితి ఇట్లుంది. మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి తెలంగాణ పరిస్థితి ఇట్లా ఉంది. కనీసం బడ్జెట్ ఇవ్వకుండా మీరు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే అర్థమైంది. మేడం మేడారం జాతరకు జాతీయ హోదా ఇవ్వలేమని, దేశంలో ఇంతకు ముందు ఎక్కడ ఎప్పుడూ లేదని, అందుకే మేడారానికి కూడా హోదా కల్పించడం సాధ్యం కాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తేల్చి చెప్పారు. శనివారం ఆయన ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జిల్లాలో పర్యటించారు. నగరంలోని భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వరంగల్ రైల్వే స్టేషన్ వెయ్యి స్తంభాల ఆలయంలో కళ్యాణ మండపం పనులు పురోగతిని తెలుసుకున్నారు. తదుపరి కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ, అలాగే డిడబ్ల్యూ జీడబ్ల్యూఎంసి, అలాగే ఆర్కియాలజీ, స్మార్ట్ సిటీ తదితర అభ్యర్ అభివృద్ధి పనుల పురోగతిని కిషన్ రెడ్డి సమీక్షించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. దేశంలో ఏ ఉత్సవాలకు జాతీయ హోదా లేదని, ఇప్పటి వరకు ఇవ్వలేదని అన్నారు. అందుకే మేడారాన్ని మేడారానికి కూడా హోదా ఇవ్వడం సాధ్యం కాదని స్పష్టం చేశారు. మేడారం జాతర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని అన్నారు. కేంద్ర జాతరకు కేంద్రం జాతరకు ప్రతిసారి నిధులు ఇస్తుందని, ఈసారి కూడా కేంద్ర గిరిజన శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి తీసుకువెళ్లి నిధులు వచ్చే విధంగా చూస్తామన్నారు. జాతరతో పాటు ఉమ్మడి జిల్లాలోని పురాతన దేవాలయాలకు భారీగా నిధులు ఇస్తున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ విషయంలో ఆరు వందల తొంభై ఆరు ఎకరాల భూమి ఎయిర్పోర్ట్ అధికారుల వద్ద ఉందన్నారు. ఇప్పటికే ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి క్లియరెన్స్ వచ్చిందన్నారు. భూసేకరణ త్వరగా ఎయిర్పోర్ట్ అథారిటీకి అందజేస్తా చేస్తే త్వరలో నిర్మాణం ప్రారంభం కానున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం భావిస్తుందని అన్నారు. ప్రతి కొనుగోలు కొనుగోలుకు సంబంధించి రైతులకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని సిసిఏ అధికారులను ఆదేశించానని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇక్కడి ఆస్తులు అమ్ముకొని విజయవాడకు వెళ్ళిపోవాలి. ఏపీ డిప్యూటీ సీఎంపై అనిరుద్ అనిరుద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ ప్రజలవి దిష్టి కళ్ళు అంటూ వ్యాఖ్యానించిన A P deputy C M Pawan Kalyan Telangana ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజల దిష్టి దిష్టి కళ్ళు తగలడం కారణంగా గోదావరి ప్రాంతం ఆగమైపోతుందంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పవన్కు ఏపీపై ప్రేమ ఉంటే అక్కడి ఆస్తులు అమ్ముకొని ఇక్కడ ఆస్తులు అమ్ముకొని విజయవాడకు వెళ్ళిపోవాలని, అలా చేయకుండా కొత్తగా అక్కడ ఆస్తులు ఎందుకు కొనుక్కుంటున్నారని నిలదీశారు. మెగాస్టార్ చిరంజీవికి తమ్ముడు కాకపోయి ఉంటే పవన్ యాక్టర్ అయి ఉండేవారా అని ప్రశ్నించారు. సామా సామాన్యుడైనా తను పదేళ్లకే సీఎం అభ్యర్థి అవుతానని అంటుంటే పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల తర్వాత సీఎం అవుతానంటున్నారని, డెబ్బై ఏళ్ల వయసులో ఆయన సీఎం అయి చేసేదేముందని ఎద్దేవా చేశారు. తాము కూడా మెగాస్టార్ చిరంజీవి, బాలయ్య, పవన్ కళ్యాణ్, ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి సినీ హీరోలందరినీ అభిమానిస్తామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రాలో జరిగిన ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన పవన్ చిత్తుగా ఓడిపోతే కనీసం పవన్ ఒక్కరైనా గెలిచి ఉంటే అసెంబ్లీకి వెళ్ళి ఉండేవారని తాను కూడా బాధపడ్డానని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయకుండా చంద్రబాబుతో పొత్తు పెట్టుకుని గెలిచి పదవి తెచ్చుకున్నారని, పొత్తు లేకుండా ఈసారి కూడా ఒంటరిగా పోటీ చేసి ఉంటే పవన్ సత్తా ఏమిటో తెలిసేదని అనిరుద్ రెడ్డి పేర్కొన్నారు. ఇక మీరు ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు స్పందించారు కరెక్టే, కానీ కనీసం ముఖ్యమంత్రి దీన్ని పట్టించుకోవట్లేదు. ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఒకటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంపాక్ట్ తెలంగాణ మీద ఉంది ఇప్పుడు అనేది స్పష్టమవుతూ ఉంది. జరుగుతున్న విషయాలు, డెసిజన్స్ మీద కావచ్చు, రకరకాల అంశాలన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు ఐడియాలజీ ఇంపాక్ట్ చాలా కనపడతా ఉంది ఇక్కడ చాలా విషయాలు. మీరు మీరు చేసే ఈ స్ట్రాటజికల్ విషయాలు, బీజేపీ వాళ్ళకి మీకు జరుగుతున్న అంశాలు ఇవన్నీ చూస్తుంటే స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే.